హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు పులిపిర్లికి సంబంధించిన మందు అయితే తీసుకున్నాను. ఈ మందు నేను ఆల్రెడీ యూస్ చేశాను. సో దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంది, దీని యొక్క ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను, ఉపయోగపడుతుందని. సో ఇది మీకు ఎనీ ఆయుర్వేదిక్ షాప్లో అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో ఇది మీరు ఎలా ఎలా అప్లై చేయాలంటే, ఇలా దీంతో పాటు ఒక స్టిక్ అయితే ఇస్తారు. మీరు డైరెక్ట్గా చేత్తో అయితే అప్లై చేయకండి. సో ఈ స్టిక్ తీసుకొని మందును ముంచి మీరు పులిపిరి ఉన్న ప్లేస్లో మీరు ఇలా రౌండ్గా మీరు అప్లై చేయండి. ఎక్కువగా మీరు నైట్ టైం ప్రిఫర్ చేసుకోండి. నైట్ టైం మీరు అప్లై చేసిన తర్వాత మార్నింగ్ టైంలో మీరు ఆయిల్ పెట్టి పారాషూట్ ఆయిల్తో మీరు కాటన్తో క్లీన్ చేసుకోండి. అలాగా రిపీటెడ్గా ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మీరు అప్లై చేస్తూ ఉండండి. మీకు వెంటనే వన్ టైం టూ టైం మీరు అప్లై చేసుకుంటే తగ్గిపోదు. సో నాకైతే నెక్ మీద అయితే ఒక త్రీ ఫోర్ అయితే ఉన్నాయి. సో అవైతే నాకు రాలిపోయాయి. సో గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడైతే మీకు పులిపిరి ఉందో ఆ ప్లేస్లో అయితే మీకు బ్లాక్గా నల్ల మచ్చగా అలా ఉండిపోతుంది. సో అదైతే అయితే మచ్చ అయితే పోలేదు. సో అది మీరు గమనించుకొని ఈ మందు అయితే వాడండి. సో నెక్స్ట్ ఏంటంటే, ఈ మందు మీకు ఎక్కడైతే మీరు పులిపిరి ఉందో అక్కడ పెట్టేటప్పుడు మందు అయితే మీకు కొంచెం మండుతుంది. సో అది కూడా మీరు తెలుసుకోండి. ఈ మందు అయితే కొంచెం మండుతుంది. సో మీరేంటంటే అప్లై చేసిన తర్వాత ఒక కొంచెం గాలి తగిలేలాగా ఒక హాఫ్ అన్ అవర్ గాలి తగిలేలాగా ఉంచుకోండి. అది ఆరిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీ పనులు చేసుకోవచ్చు. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఉపయోగపడే వీడియోస్ మీకు చేస్తూ ఉంటాను. So thank you thank you for watching this video. Jai Hind.